మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని ఫర్టిలైజర్ షాప్స్ అన్నీ కూడా మొత్తము revenue, agriculture plus police department, so ఒక జాయింట్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. సో మండల్ లెవెల్లో జాయింట్ టీమ్స్, రెవెన్యూ డివిజన్ లెవెల్లో జాయింట్ టీమ్స్, అదేవిధంగా డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా జాయింట్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. సో వాళ్ళు గత రెండు రోజుల్లో కూడా విస్తృతంగా మొత్తం అన్ని ఫర్టిలైజర్ షాప్స్, ఒకవేళ అది ప్యాక్ సెంటర్స్లో ఉంటే ప్యాక్ సెంటర్స్లలో, ఒకవేళ ప్రైవేట్ డీలర్స్ ఉంటే ప్రైవేట్ డీలర్స్లో కూడా అన్ని సెంటర్స్ కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. సో ఎక్కడ కూడా మనకి ప్రాబ్లం కాకుండా ఉండడానికి కూడా, సో ఆ యూరియా ఎక్కడ కూడా డైవర్ట్ కాకుండా ఉండడానికి కూడా, అది మిస్యూజ్ కాకుండా ఉండడానికి కూడా స్టాక్స్ ఎంత అవైలబుల్ ఉన్నాయి కూడా అవన్నీ కూడా వెరిఫై చేస్తూ ఉన్నారు. అదేవిధంగా స్టాక్స్ ఎంతైతే మనకి ఫిజికల్గా మనకు అవైలబుల్ ఉంటుందో ఆన్లైన్ సో ఈ పాస్ మెషిన్లో కూడా వాళ్ళు ఎంట్రీ చేస్తూ ఉండాలి. సో ఎప్పుడుకి ఫిజికల్కి ఆన్లైన్కి తేడా లేకుండా ఉంటే మనకు అయిపోతున్న కొద్దీ కూడా ప్రభుత్వం తరఫు నుంచి మనకు అలాట్మెంట్ అవుతూ ఉంటుంది, మన జిల్లాకి వస్తూ ఉంటుంది. సో అవి ఆన్లైన్ ప్లస్ ఆఫ్లైన్ ఫిగర్స్ కూడా మ్యాచ్ చేసుకోవాలనేసి కూడా అందరికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అంటే లేని కొరతని కావాలని దురుద్దేశంతో ఎవరైనా సృష్టించినట్టయితే మాత్రం వాళ్ళ మీద కఠినంగా చట్టరీత్యా చర్యలు కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే లేని ఇది ఉట్టిన ప్రజలను రెచ్చగొట్టి, రైతులను రెచ్చగొట్టి లేని కొరతని సృష్టిస్తే మాత్రం వాళ్ళ మీద చట్టరీత్యా చాలా కఠినమైన చర్య కూడా తీసుకోవడం జరుగుతుంది. సో ఈ ఈ దీన్ని సద్వినియోగం చేసుకుంటూ మన రైతులందరూ ఇప్పుడు ఆనందించదగ్గ విషయం అంటే జిల్లా వాళ్ళ మొత్తం అన్ని మండలాల్లో కూడా ఒక రెండు రోజుల నుంచి మంచిగా వర్షాలు కూడా విస్తృతంగా కూడా పడతా ఉన్నాయి. సో మన చెరువులన్నీ కూడా నిండుతూ ఉన్నాయి. అది ఒక శుభ పరిణామం. రైతులంతా కూడా ఆనందంగా ఉన్నారు. సో అందరు కూడా నాట్లకి రెడీ అవుతూ ఉన్నారు. మేబీ మనం ఎక్స్పెక్టేషన్ అంటే ఇంకో టెన్ ఫిఫ్టీన్ డేస్లో చాలా పెద్ద ఎత్తున మన జిల్లా వ్యాప్తంగా కూడా నాట్లన్నీ వేయడం కూడా మొత్తం కంప్లీట్ కూడా అయిపోయింది అనేసి కూడా అనుకుంటా ఉన్నాం. మరి దానికి తగ్గట్టుగానే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అన్ని చర్యలు కూడా తీసుకుంటా ఉంది. అగ్రికల్చర్ ఆఫీసర్స్ అందరూ, అదేవిధంగా అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ అందరినీ కూడా ఫీల్డ్లోనే ఉండమని చెప్పినాం. రైతులతో మమేకమై రైతులతో మాట్లాడుతూ వాళ్ళకి కావాల్సిన అవసరాలన్నీ కూడా ఎప్పటికప్పుడు సలహాలు సూచనలు ఇచ్చుకుంటూ కూడా వాళ్ళతో మమేకమై ఉండమని కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మన ఫిగర్స్ అన్నీ కూడా మ్యాచ్ అవుతూ ఉన్నాయి. సో ఎక్కడ కూడా మన జిల్లా వ్యాప్తంగా చూస్తే కూడా యూరియా కొరత అనేది ఎక్కడ కూడా లేదు. ఎక్కడన్నా కొద్దిగా యూరియా దగ్గరకు వచ్చింది, మనకి స్టాక్ రావడానికి ఒకటి రెండు రోజులు పడుతుంది అనేసి అంటే కూడా ఆల్రెడీ అక్కడ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ స్టాఫ్కి. ఎక్కడైతే మనకు ఆల్రెడీ ఎక్సెస్గా అవైలబుల్ ఉందో సో అక్కడ నుంచి ఆ ఇమీడియట్గా కూడా అక్కడ ట్రాన్స్ఫర్ చేసి రైతులకు ఇబ్బంది కలగకుండా చూడాలనేసి కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఈ ప్యాక్ సెంటర్కి ఇక్కడ ఈ ఫర్టిలైజర్ దానికి కూడా మనం వచ్చి చూసినట్టయితే కూడా ఎల్దుర్తిలా, సో ఇక్కడ కూడా ఆల్రెడీ అడిక్వేట్గా మనకి సుమారు ఒక వెయ్యి బ్యాగ్స్ వరకు ఆల్రెడీ అడిక్వేట్గా ఇక్కడ అవైలబుల్ ఉంది. ఒక రెండు వందల మూడు ముప్పై బ్యాగులు ఆల్రెడీ ఈరోజు మళ్ళీ కొత్త స్టాక్ కూడా వచ్చింది. సో యాజ్ అండ్ when అయిపోతున్న కొద్ది కూడా.